మచ్చరపడవాకంటే నువ్వు కుళ్ళు లేకుండా ఉండు. ఈయన వాక్యం చెప్తే ఆమె ఆరాధన చేయదు, అదొక కుళ్ళు. అవునా కాదా? ఆయన బల్ల ఇస్తే ఈయన బల్ల తీసుకోడు, అదొక కుళ్ళు. ఆమె మంచి కంచుపట్టు చీరనా, ఏం చీర, ఆ ఆ చీర కట్టుకొని వస్తే పండగ పూట పక్కనున్న ఆమెకు తేళ్ళు జర్రులు బాగినట్టు ఉంటుంది కదా. వాళ్ళ పడితే ఏదో సంతోషంతో కొన్ని ఇచ్చిన నీకేంటి? ఆయన రెండు ఇల్లు ఉన్నాయంట, ఒక్కడే కొడుకు, మూడో ఇల్లు కొనాలని రాసి ఇచ్చినంట, ప్రార్థన చేయండి అని. ఈయనకేముంది? రెండు ఇల్లు సరిపోవా, ఒక్కడే కొడుకు, మూడోది కావాలన్నా మూడు కావాలంటే పది కొంటాడు, నీకేమి? ఈయన రెంటింట్లో ఉన్నాడు. అది పరిస్థితి. కుళ్ళు, ఒకరు బాగుపడితే ఒకరు కుళ్ళు, ఒకరు మంచి వాక్యం చెప్తే కుళ్ళు, పాటలు పాడితే కుళ్ళు, వాయిద్యం వాయిస్తే కుళ్ళు. ఇది ఆత్మీయ కుళ్ళు. ఇన్ని కుళ్ళులు పెట్టుకుని ఎలాగో నువ్వు పరలోకాన్ని వెళ్తావు? అన్నీ ఇక్కడే వదిలిపెట్టు, సంతోషించు, సంతోషించే వారితో. ప్రభా మూడు ఇళ్ళు కొనుక్కుంటున్నాడు, రెండు ఇళ్ళు సరిగా లేవు, మూడో ఇల్లు ఇంకా శ్రేష్టమైందివు నా సహోదరుడికి, సహోదరునికి, కుటుంబానికి. దేవుడు నీ ప్రార్థనలకించి రెంటింటో నిన్ను తీసుకొచ్చి సరైన సమయంలో మంచి ఇల్లు నువ్వు కూడా కొనడానికి సాయం చేస్తాడు. కుళ్ళుతో నువ్వేం సాధించలేవు, బీపీ షుగర్ తప్ప. ప్రేమైన వార్లారా.